హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే మా మిద్దె పైకి అయితే వచ్చాను. చల్లగా గాలి, చల్లటి వాతావరణం చాలా బాగా అయితే ఉందండి. అంతా మొత్తం మబ్బులు వేసుకొని, నల్లగా మబ్బులు వేసుకొని అయితే ఉంది. బాగా గాలి అయితే తోలుతుందండి చల్లగా అయితే. నేనైతే మా మిద్దె పైకి వచ్చాను. చాలా బాగుండే తలకే వాతావరణం. మిద్దె పైకి వచ్చాను. మొత్తం మా ఊరెట్టుంది, మా ఊరికి చుట్టూ తోటలు ఎలా ఉన్నాయి మొత్తం చూపిస్తాను చూడండి. చూడండి, మా ఇంటికి ఇవి మావి అన్నమాట, టెంకాయ చెట్లు అండి మాయి. చూడండి, మొత్తం చల్లగా గాలి అయితే అంత బాగా అయితే తోలుతుందండి. వర్షాలు పడుతున్నాయి కదా మనకి. ఈ సంవత్సరం మనకి వర్షాలు ముందుగానే వచ్చినాయండి. అందువల్ల చాలా బాగా చెట్లు అయితే చాలా బాగా అయితే ఉన్నాయి చూడండి. మాకైతే చుట్టూ మామిడి తోటలు ఉంటాయండి. మా ఊరుకు చుట్టూ మామిడి తోటలు. ఇది ఇండ్ల జాగాలండి ఇవన్నీ. మాకైతే ఇప్పటి వరకు రోడ్లు అవేం లేవు. మాది కొత్త కాలనీ అని చెప్పుకోవచ్చు. చిన్న విలేజ్ అండి మాది, పల్లెటూరు, అన్నమయ్య జిల్లా, చిట్వేలు మండలం అండి. మా ఊరి పేరు వచ్చి అమ్ములు వీరయ్య నగరు. చూడండి, కొండలు అయితే ఎంత బాగుండాయో. మాకు మిద్ది మీద ఉండేది వాటర్ ట్యాంక్. మాకు కింద మొత్తం నీళ్ళు అయితే వస్తాయండి. ఇవండి కానక చెట్లు అండి ఇవి. అక్కడుండేది చూడండి, ఇక్కడుండేది కానక చెట్లు. అవి మేము ఇల్లు కట్టేటప్పుడు మా కొడుకు చిన్న వయసులో హై స్కూల్లో చదువుకుంటా ఉన్నాడు. అప్పుడైతే బూడ్చిన చెట్లు అవి. చూడండి ఎంత పెద్ద చెట్లు అయినాయో, చల్లగా గుబురుగా అయితే బాగా చెట్లు అయితే వచ్చినాయి. అప్పుడు బూడ్చిన చెట్లు అండి అవి. మనకు ఎట్టయినా మనకు చెట్లు ఉండాలి, చుట్టూ చల్లగా గాలి అయితే కావాలి. అందుకనేసి ఇల్లు కట్టేటప్పుడే చెట్లు అయితే బూడ్చినాం మేము. ఈ టెంకాయ చెట్లు కూడా అప్పుడు బూడ్చినటియేనండి. మాకు మధ్యలో ఒక మామిడి చెట్టు, మామిడికాయలు ఉన్నాయి చూడండి, కనిపించుతా మామిడికాయలు. ఆ విధంగా మామిడికాయలు అయితే ఉన్నాయి. మాకు చుట్టుపక్కల మామిడి తోటలేనండి. మామిడి తోటలు మాకు ఎక్కువగా ఉంటాయి ఇటుపక్క అయితే. చూడండి, కొండలు మాకు ఇంటికి దగ్గరగా ఉంటాయండి కొండలు అయితే.
చాలా బాగుంటాయి. ఇక్కడ కూడా ఇండ్ల జాగానండి అంతా. ఎవరికైతే ఇండ్లు అయితే వేసుకోలేదు. ఇక్కడ ఊరైతే కాలేదండి ఇంకా బాగా. మాకు చిన్న ఒక 11 ఇండ్లు అట్లా ఉన్నాయండి ఇక్కడైతే. మా ఊరి ఇది. మా వీడియో లాస్ట్ నుంచి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూడండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలా గంట సింబల్ని టచ్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల నాకు ఎంతో యూస్ఫుల్గా ఉంటుందండి. చాలామందికి వీడియో రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. నాకు లైక్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకే అండి, ఇలా మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Okay, bye.